కుంభరాశి వారికి అక్టోబర్ మాసం 2024 సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా కుంభరాశి వారికి జన్మ రాశి యందు శని యొక్క సంచారం, అలాగే కుంభరాశి వారికి ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్స్థానంలో రాహు యొక్క సంచారం, అష్టమ స్థానంలో రవికేతువుల యొక్క సంచారం. ఇంకా కుంభరాశి వారికి చతుర్థంలో గురుడు, పంచమంలో కుజుని యొక్క సంచారం చేత కుంభరాశి వారికి అక్టోబర్ మాసం మధ్యస్థంగా ఉంది. కుంభరాశి వారి గత కొంతకాలంగా ఏలినాటి శని ప్రభావం, ఏలినాటి శని జన్మ శని ప్రభావం చేత ముఖ్యంగా ఆరోగ్య విషయాలు, కుటుంబ విషయాలు, అందులో ఆర్థిక విషయాల్లో ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో ఈ అక్టోబర్ మాసంలో కూడా కొంత వాటి వల్ల సమస్యలు మాత్రం ఉంటాయి. కుంభరాశి వారు గొడవలకి దూరంగా ఉండాలని మాత్రం ప్రత్యేకంగా సూచిస్తున్నాను. వాక్స్థానంలో రాహు ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాలు, గొడవలతో కూడుకున్నటువంటి నిర్ణయాలకి ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు వహించాలి. ఎక్కడా కూడా ఆవేశపూరిత నిర్ణయాలు కుంభరాశి వారు తీసుకోకూడదు. అష్టమ రవికేతువుల ప్రభావం చేత మీ ఆరోగ్యం కావచ్చు, కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు కుంభరాశి వారు పాటించాలి. కుంభరాశి వారికి విశేషంగా నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కలిగినప్పటికీ ఉద్యోగంలో సమస్యలు ఉంటాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ఒత్తిళ్లతోటి మనోభావాలు దెబ్బతినేటువంటి స్థితులు ఏర్పడేటువంటి స్థితి కొంత కనపడుతోంది. కుంభరాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ మాసం అంతగా కలిసి రాదు. కుంభరాశి మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి రాజకీయ ఒత్తిళ్లు అధికంగా ఉంటాయి. కుంభరాశి స్త్రీలకి ఆరోగ్య విషయాలు, కుటుంబ వ్యవహారాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలని సూచిస్తున్నాను. కుంభరాశి విద్యార్థులకి ఇది మధ్యస్థ సమయం. మొత్తం మీద కుంభరాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే మధ్యస్థ ఫలితాలు, కొంత మధ్యస్థ నుండి చెడు ఫలితాలు October 2024 సంవత్సరంలో కనపడుతున్నాయి. కుంభరాశి వారు మరింత శుభ ఫలితాలు కనుక ఈ మాసంలో, అక్టోబర్ మాసంలో పొందాలి అనుకుంటే శనివారం రోజు నవగ్రహాలయానికి వెళ్ళి అక్కడ శనికి తైలాభిషేకం చేసుకోవడం, మందపల్లి వంటి ప్రసిద్ధ క్షేత్రాలలో శనిని ఆరాధించడం, తైలాభిషేకం చేసుకోవడం, శని జపాలు వంటివి చేసుకోవడం, అలాగే విశేషించి నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించుకోవడం, గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందగలరని తెలియజేస్తున్నాను.